హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ లో ఉంచుకోండి. సో ఇలా చేయటం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. సో ప్రజెంట్ ఈ రోజు మనము ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ముఖ్య ఉద్దేశము మన సబ్స్క్రైబర్లు అండి. సో చాలా మంది కూడా సబ్స్క్రైబర్స్ తో పాటు రైతులు కూడా చాలా మంది మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, సార్ మీరు చామంతి ఇస్తున్నారు, దాలియా ఇస్తున్నారు, గ్లాడస్ దుంపలు ఇస్తున్నారు, అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని కూడా మీ దగ్గర తీసుకుంటున్నాం, కానీ వాటికి సరైన మందు అనేది ఒకటి ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలా మంది మమ్మల్ని కామెంట్ చేస్తూ ఉన్నారండి. సో మెయిన్లీ ఇంకొక చాలా మంది కాల్ చేసి అంటే మన కాల్ కానీ మెసేజ్ కానీ ఎక్కువ చేసేది ఏంటంటే, సార్ మా ఇంట్లో గులాబీలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, మందారాలు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి, so different types of flowers ఉన్నాయి, అండ్ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, and outdoor big size of plants అనేది ఉన్నాయి. దాంట్లో జామ, సపోటా, బత్తాయి, కీవి, అంజూరు, సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. బట్ ఏంటంటే ఆ క్రాప్ అనేది తక్కువగా వస్తుందండి, ఎక్కువగా ముడతపడిపోతుంది, వచ్చిన పింద పూత రాలిపోతుందండి, అండ్ రూట్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆకంతా కూడా పండిపోతుందని చెప్పేసి అని కూడా చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారండి. సో మీ అందరి కోసం అని చెప్పేసి ఈ రోజు మనము all in one bio powder అనేది మనం ఈరోజు రిలీజ్ చేస్తున్నామండి. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఈ all in one bio boost అనేది ఇక్కడ కనిపిస్తుంది అంతా కూడా all in one bio boost అండి ఇది వచ్చేసి. సో ఇది బయట మార్కెట్ లో కూడా అంటే ప్రజెంట్ మన ఏపీ తెలంగాణలో చాలా తక్కువగా వాడుతున్నా సరే బయట వాళ్ళు ఎక్కువ దీని ఆర్గానిక్ రూపంలో ఎక్కువ మంది చాలా మంది ఫార్మర్స్ వాడుతున్నారండి. సో ఈ యొక్క all in one bio powder అనేది మనకి ఆల్ ఇన్ వన్ అనే దానిలో మీకు నేమ్ ఉంది. ఆల్ ఇన్ వన్ అంటే ఇందులో అన్ని రకాలైన ప్రోటీన్స్, మెటీరియల్స్, మినరల్స్ అన్ని ఉన్నాయండి. సో దీంట్లో ఏంటంటే ఎక్కువగా నీమ్ ఆయిల్ ఉంది, నీమ్ పౌడర్ ఉంటుంది, మస్టర్డ్ కేక్ ఉంటుంది, బోన్విల్ ఉంటుంది, ఇప్సమ్ సాల్ట్ ఉంటుంది, మైక్రో డర్మా విరిడి ఉంటుంది, అండ్ అన్ని రకాలైన అన్ని ఇప్సమ్ సాల్ట్ ఉంటుంది, కోకోఫిట్ ఉంటుంది, అండ్ మన ఆముదం చెక్క ఉంటుంది, గొర్రెల ఎరువు ఉంటుంది, పశువుల ఎరువు ఉంటుంది, అన్ని కూడా దీంట్లో మన దగ్గర ఆయిల్స్, లిక్విడ్స్ అన్ని కూడా ప్యూర్ అన్ని కూడా మనము ఆ జీవన ఎరువులతో తయారు చేసిన బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా వాటన్నిటిని కూడా మనము లిక్విడ్ రూపంలో తయారు చేసేసుకొని మనంతా కూడా ఒక పౌడర్లా చేసేసుకొని మనం ఈరోజు లాంచ్ చేస్తున్నామండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ పౌడర్ అనేది కేవలం మన గార్డెన్ లో ఏదైతే ఫ్లవర్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, క్రేపర్స్ కానీ ఏవైతే మీకు ఉన్నాయో వాటిలో మీకు ఎక్కువ చాలా మందికి ఏంటంటే అప్పుడప్పుడు కాయ 4-3 కాయలు లావ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కాయలు తగ్గే కొద్దికి మన కాయ సైజు మారుతూ ఉంటుంది. అది కాకుండా మనము ఇష్టపడి నర్సరీలో బయట మార్కెట్లో వెళ్ళి మంచి మొక్కలు కొనుక్కుంటాము. అది ఎన్నాళ్ళైనా సరే మొక్క పెరుగుతుంది కానీ క్రాప్ రాదు. అదే విధంగా కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే మనము గులాబీ మొక్కలు బయట మార్కెట్లో కొనుగోలు పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. బట్ మన ఇంటికి వచ్చిన తర్వాత మనము ఎంత ఆర్గానిక్ ఇచ్చినా సరే ఫ్లవర్స్ అనేది చిన్న చిన్నగా అవుతూ ఉంటాయి. అదేవిధంగా మనం బయట మార్కెట్కి వెళ్ళి మంచి సీడ్స్ కొనుక్కుంటూ ఉంటాము, వెజిటేబుల్స్ కానీ ఏదో ఒకటి. బట్ మనము ఎంత తెచ్చుకున్నా సరే ఆ యొక్క ఆర్గానిక్ రూపంలో కాయలు చిన్నగా ఉండటం కానీ, టేస్ట్ అనేది కండ్రగా ఉండిపోవటము, మొక్క అంతా కూడా ముడతపడిపోవటము, అంటే ఫ్లవర్స్ అన్ని కూడా చిన్న చిన్నగా రావటము, పువ్వు కూడా పూసే పువ్వు కూడా స్మెల్ రాకపోవటము, ఆ విధంగా జరుగుతూ ఉందని చెప్పేసి చాలా మంది కామెంట్స్ అని మెసేజ్ పెడుతూ ఉన్నారండి. సో దాన్ని ఉద్దేశించుకొని మీ అందరికి కూడా ఈ రోజు మనము all in one bio powder అనేది మనం ఈరోజు లాంచ్ చేస్తున్నామండి. సో ఈ యొక్క all in one bio powder వల్ల మెయిన్ ఏంటంటే ఇది ఎక్కువగా సిటీ ఎవరైతే సిటీ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారో, ఆల్రెడీ స్టార్ట్ చేశారో, అదేవిధంగా ఎవరైతే మిద్దె తోటల మీద పెంచుకుంటున్నారో వారందరికీ కూడా ఒక ఉద్యమం లాంటిదండి. ఒక ఉద్యమం కంటే కూడా మహా విలువైనది ఈ యొక్క all in one bio powder అండి. సో ఈ యొక్క బయో పౌడర్ అనేది మనము ఆల్మోస్ట్ మనం వచ్చేసి ఇదంతా కూడా దాదాపు 1+ ఇయర్స్ అంటే ఒక సంవత్సరంన్నర పాటు దీనంతా కూడా మగ్గబెట్టి స్టోర్ చేసి మీ అందరికి కూడా మనం ఈరోజు సప్లై చేస్తున్నామండి. సో ఈ యొక్క all in one bio powder వల్ల ఉపయోగాలు ఏంటంటే చామంతులు కానీ, ఫ్లవర్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ అన్ని రకాల ఇంట్లో కూడా ఏదైనా డిసీజ్ ఉండటం కానీ, లేకుంటే తక్కువ ఫ్లవర్స్ రావటం కానీ, ఫ్లవర్ సైజు లేకపోవడం కానీ, లేకుంటే కాయలు ఎక్కువగా రాకపోవడం కానీ, స్మెల్ లేకపోవడం కానీ, మొక్క ఎప్పుడు కూడా గ్రీన్ గా ఉండకపోవడం కానీ, అలాంటి సందర్భాల్లో మేము ఇచ్చే యొక్క ఆల్ ఇన్ వన్ బయో పౌడర్ని మీరు ప్రతి కుండి కూడా ఏదైతే కుండీ ఉంటుందో మనం బిగ్ సైజ్ కానీ స్మాల్ సైజ్ కానీ, for example big size container పెద్దది కొంచెం బిగ్ సైజ్ కంటైనర్ అయితే మాత్రము ఒక గుప్పిడి వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ అయితే మాత్రం ఒక గుప్పిడి వేసుకుంటే సరిపోతుందండి. సో ఇది వచ్చేసి మన దగ్గర present all in one bio powder అనేది ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉందండి. సో దీనివల్ల మెయిన్లీ ఏంటంటే మనము చాలా మంది ఏంటంటే సార్ మొక్క సరిగా పెరగట్లేదంటే ఎన్పికే వాడండి, సార్ మొక్క డల్ అయిపోతుంది ఎప్సమ్ సాల్ట్ వాడండి, సార్ మొక్క అనేది ఫ్లవర్ బాగా రావట్లేదండి ఏం చేయాలి, నీమాల నీమ్ పౌడర్ కొట్టేసేయండి అని చెప్పేసి చాలా మంది పెడుతూ ఉంటారు. ఆల్మోస్ట్ మేము కూడా అలా చెప్పాము కస్టమర్స్ అందరికి కూడా. బట్ వాటన్నిటికి కూడా నివారణ ఇవ్వాలి, వద్దు, వాటన్నిటికి కూడా చక్కటి పరిష్కారం ఇవ్వాలి, వాళ్ళకి ఓన్లీ ఒకేసారి ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎప్పుడు కూడా ఫ్లవర్స్ బాగా రావాలి ఉద్దేశంతో మనము ఈ యొక్క all in one bio fertilizer అనేది మనం పౌడర్ ని మనం ఈ రోజు మార్కెట్ లోకి రిలీజ్ చేస్తున్నామండి. ఇది దీని యొక్క ధర, దీని యొక్క రేటు వచ్చేసి ఓన్లీ కేజీ ప్యాకెట్ వచ్చేసి 150 రూపాయలు ఉంటుందండి. అండ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సో మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇంక్లూడ్ తో కావాలంటే మాత్రం 200 రూపీస్ అవుతుందండి. కేజీ ప్యాకెట్ వచ్చేసి మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తో ఇంక్లూడ్ తో మీకు 200 రూపాయలు మీకు ఈచ్ వన్ ప్యాకెట్ అనేది మీకు పడుతూ ఉంటుందండి. ఈ 1 kg మీకు ప్యాకెట్ వచ్చేసి ఆల్మోస్ట్ వచ్చేసి మీకు 10 నుంచి 20 మొక్కల వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు అండి. అయితే ఇవి మన కుండీలో ఉన్న ప్రతి మొక్క కూడా మనము దాదాపు 15 రోజుల నుంచి 20 రోజులకు ఒకసారి మనము ఒక గుప్పెడు గుప్పెడు కనుక ప్రతి మొక్కకి చేసుకుంటే మనము ఎలాంటి ఫెర్టిలైజర్ కూడా మనము ఎలాంటి ఆర్గానిక్ రూపంలో మనం ఇచ్చే పని కూడా ఏమీ ఉండదండి. సో ఇదేంటంటే స్లోగా డైల్యూషన్ అవుతుందండి. స్లోగా స్లోగా వీటి రూట్ వ్యవస్థని పట్టేసుకొని తర్వాత మనకి ఒకేసారి మనకి ఫ్లవర్స్ అనేది మనకి ఇస్తూ ఉంటుందండి. ఇది ఓన్లీ ఒకసారి మనము పౌడర్ని 20 డేస్ వరకు ఇచ్చుకుంటే మనము ఈ రోజు ఒక 20 డేస్కి చేసుకుంటే మళ్ళీ ఒక 20 డేస్ నుంచి 30 డేస్ వరకు మనము దీనికి ఎలాంటి కంపోస్ట్ కూడా మనము ఇచ్చే అవసరం కూడా లేదండి. అదే విధంగా కాకుండా చాలా మంది ఏంటంటే సార్ సాయిల్లోంచి నత్తలు లాంటివి చిన్న చిన్న పురుగులు లాంటివి వస్తున్నాయండి, ఆ మొక్క అంతా కూడా కొట్టేస్తున్నాయని చెప్పేసి కూడా చాలా మంది మెసేజ్ పెడుతున్నారు కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఉండే neem oil, mustard cake, bone meals oils మిశ్రమాలు వీటిలో ఉంటాయి కదండి. వీటిలో ఉండే ఈ ఆయిల్స్ అన్ని కూడా అదే కాకుండా దీంట్లో జిల్లేడు, మారేడు, అదేవిధంగా జామ్ ఆయిల్ లిక్విడ్, సో ఇలాంటి తులసి లిక్విడ్ ఇవన్నీ కూడా సాయిల్లోకి వెళ్ళిపోయి లోపల ఉండే బ్యాక్టీరియాని పురుగులను కూడా చంపేసి రూట్స్ వ్యవస్థని ఎప్పుడు కూడా శుభ్రంగా నీట్గా మంచిగా ఉంచేసి మొక్కని బుషిగా పెరగడంతో పాటు మనకి ఫ్లవర్స్ బాగా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో చాలా మంది కూడా మన దగ్గర చామంతి ప్లాంట్స్ అనేవి కొనుక్కున్నారండి. సో వాళ్ళందరికీ చెప్పాను, ఆ చామంతి కొనుక్కున్న వాళ్ళు బయట మార్కెట్లో ఎన్పికే కొనుక్కోండి అని చెప్పేసి అన్నాను కదండి. సో అలాగే ఎన్పికే కొనుక్కోలేని వారు మేము బయటికి వెళ్ళమండి మాకు ఇబ్బందిగా అనుకున్న వాళ్ళు ఆ ఎన్పికే ప్లేస్ లో ఈ యొక్క all in one bio compost కొనుక్కున్నా సరే మీ ప్లాంట్ కి మంచి బుష్గా వస్తాయండి. చూడండి, చిల్లలు కూడా మీకు ఒక్కొక్క చిల్ల కూడా దాదాపు 4-3 బ్రాంచెస్ ఈ విధంగా వస్తాయండి. సో ఆల్రెడీ మేము దీని మీద ప్రయోగం చేసిన మొక్క ఇది. అంటే అన్ని రకాల మొక్కల మీద ప్రయోగం చేశాము, బట్ మీకు శాంపిల్ కోసం, ఎందుకంటే ఈ చామంతి ఎక్కువగా మన దగ్గర తీసుకున్నారు, సో అందరి కోసం అని చెప్పేసి మనం ఈ రోజు చేసామండి. సో చూడండి, మనకి ఆల్మోస్ట్ మనకి ఒక 40 డేస్ నుంచి కూడా మనకి వాన బాగా వచ్చినా సరే మనకి చూడండి ఏ విధంగా ఉంది మొక్క అంటే మొక్క తట్టుకునే శక్తిని ఈ యొక్క బయో కంపోస్ట్ మనకి ఇస్తుందండి. సో ఈ యొక్క బయో కంపోస్ట్ ఏంటంటే ఎక్కువగా మనకి ఫ్లవర్స్ సైజ్ రావడం కోసం, మెయిన్లీ ఏంటంటే ఫ్లవర్స్ బాగా సైజ్ రావడం కోసము, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ బాగా టేస్ట్ ఉండటానికి కోసము, అదేవిధంగా మొక్క బుష్గా పెట్టడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇది వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నిటికీ వాడుకోవచ్చు అండి. మనము దీన్ని ఫార్మర్ కూడా కింటాల్ కింటాల్ ప్రకారం మనము సప్లై చేస్తూ ఉన్నామండి ఆఫ్లైన్ లో. సో ఇది మనం ఎందుకు ఇప్పుడు వీడియో చేస్తున్నామంటే ప్రతి ఒక్క గార్డెన్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క all in one bio powder ఉపయోగించండి. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏంటంటే అండి, ఈ యొక్క ఆల్ ఇన్ వన్ బయో బూస్టర్ని అట్లా వాడడం మీకు ఇబ్బందిగా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనము ఒక గులాబీ మొక్కను తెచ్చేసుకున్నాము, ఆ మొక్కను మనం నాటుకోవాలి. సో అలా నాటుకున్న క్రమంలో మనం ఏం చేద్దాము, మనము సాయిల్, కోకోఫిట్, వర్మి కంపోస్ట్ ఏదో కంపోస్ట్ మనము దాంట్లో వేసుకొని సాయిల్ మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకొని మనం కుండీలు వేసుకుంటాము. సో అలాంటి సందర్భాల్లో ఈసారి నుంచి మనము ఇది మన దగ్గర తీసేసుకొని సాయిలు, వర్మి కంపోస్టు, అవసరమైతే కోకోఫిట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎలాంటి బౌల్ అండి, ఎలాంటి బౌలు ఒక బౌల్ నిండా తీసేసుకొని దాంట్లో వేసుకొని మిశ్రమాన్ని మొత్తాన్ని కలిపేసుకొని మన కుండీలో ఇచ్చుకుంటే మీకు ఎలాంటి కూడా ఇచ్చే పని లేదండి. ఎలాంటి ఫెర్టిలైజర్ కూడా మీరు ఎలాంటి పౌడర్స్ కూడా ఇచ్చే పని లేదు, అంత బాగా వర్క్ అవుతుందండి. ఇది వచ్చేసి all in one bio powder. ఇది మీకు మీరు ఎప్పుడైతే ఆ 20 డేస్కి మీరు ప్లాంట్కి ఇస్తారో నెక్స్ట్ 20 డేస్ కల్లా మీ ప్లాంట్ అనేది మొత్తం కూడా చేంజ్ అయిపోతుందండి. మీ ఎర్రగా ఉన్న మొక్క మంచిగా పచ్చగా అయిపోతుంది. అసలు ఫ్లవర్స్ రావట్లేదు అన్న బాబు అన్నదానికి కూడా ఇది మంచి ఫ్లవర్స్ ఇస్తుంది. ఇంకా జామకాయ కానీ సపోటా కానీ బత్తాయి కానీ అలాంటి నిమ్మ తోటల్లో ఉన్న వారికి అయితే మాత్రానికి కాయ బిగ్ సైజ్ వచ్చేసి టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా అమోఘంగా ఉంటుందండి. గులాబీల్లో కానీ మందారంలో కానీ లేకుంటే చామంతుల్లో కానీ సైజు బాగా వచ్చి మీకు ఎక్కువ ఫ్లవర్స్ ఎక్కువ గుబురుగా వచ్చే అవకాశం కూడా మీకు దీని ద్వారా ఉంటుందండి. సో దీన్ని వాడుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఓన్లీ అంటే మనం అప్పుడప్పుడు ఓన్లీ 20 డేస్ ఒకసారి ఇలాంటి కప్పుతో మనము చిన్న చిన్న కుండీల్లో ఉన్న వాటిలోకి కొద్ది కొద్దిగా వేసేసుకొని వాటర్ అనేది ఇచ్చుకుంటే ఆ వాటర్ అనేది కూడా ఏ విధంగా ఉందంటే కుండీలోంచి బయటికి పోకూడదండి. మనము ఎందుకంటే మనము మంచి క్వాలిటీ ఇస్తున్నాం కదండి, మనము వాటర్ పోయంలో కుండీలోంచి బయటికి వెళ్ళిపోతే వీటిలో ఉండే అన్ని కూడా అన్ని జీవరాశులు జీవన బ్యాక్టీరియా కూడా బయటికి వెళ్ళిపోతుంది. సో మనం ఇది ఎరువు ఇచ్చిన తర్వాత వాటర్ తక్కువ ఇచ్చేసుకుంటే అది కిందకి ఇంకిపోకుండా ఉండాలి. సో ఆ విధంగా మీరు చూసేసుకుంటే మొక్కలు బాగా బుషిగా పెరుగుతాయి. మీకు ఓన్లీ ఒకేసారి ఇన్వెస్ట్మెంట్గా మీరు బయట మార్కెట్లో ఏమీ కొనే పని లేదండి. అదిగాక చాలా మంది ఏంటంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేసేది, సార్ ఆ కుండీల్లో అంటే మొక్కలకి బాగా బుషిగా రావాలి ఫ్లవర్స్ అంటే ఆల్మోస్ట్ మనం బోన్విల్ వాడుకోవాలని చెప్పేసి అని చాలా మంది అంటున్నారు. కానీ మేము బోన్విల్ అనేది ముట్టుకోమండి, మాకు అలవాటు లేదండి. ఫస్ట్ కాంచి కూడా మేము నాన్ వెజ్ తినం కాబట్టి బోన్విల్ ఇష్టం లేదని చెప్పేసి అంటారు. సో బయట మార్కెట్లో ఆర్గానిక్ బోన్విల్ కూడా ఉన్నాయండి. అలాగే మాకు అది కూడా వద్దు అనుకున్న వాళ్ళకి ఇది బోన్విల్ కంటే కూడా డబల్ డబల్ బూస్ట్ అనేది ఇస్తుందండి. సో దీని ఘాటు కూడా మనము ప్యాకెట్ ఓపెన్ చేసేసుకొని ఇలా పట్టేసుకుని చేత్తో ఇలా పట్టేస్తే ఇక్కడ నుంచి కింద అరికాల వరకు కూడా ఘాట్ అనేది బాగా హెవీ ఘాట్ వస్తుందండి. అంతటి పవర్ఫుల్ ఆల్మండ్ బయో బూస్టర్ అనేది మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉందండి. సో ఎవరికైతే కావాలనుకుంటే వారు చక్కగా what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము కేజీ నుంచి కింటా వరకు కూడా మనం సప్లై చేస్తామండి. సో కేజీ ప్యాకెట్ ఈ రోజు వచ్చేసి కేజీ ప్యాకెట్ ఈ రోజు మనము స్టార్టింగ్ మనము దశ చేస్తున్నాం కాబట్టి KG packet only KG packet ఈ రోజు మనము ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తో కలుపుకొని కేవలం each one KG packet 200 rupees మనం సేల్ చేస్తున్నామండి. సో అదేవిధంగా 40 kgs, so 40 kgs bag కావాలనుకున్న వారికి కేవలం 3000 రూపాయలకే ఇస్తున్నాం. అది కూడా ఏపీ తెలంగాణలో మీకు ఆర్టీసీ కార్గోతో ఛార్జెస్ తో కలుపుకొని మీకు 40 కేజీల బ్యాగు 3000కి ఇస్తున్నామండి. సో కావాల్సిన వారు చక్కగా what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి.